అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో congress నాయకులు congress నాయకులు కొట్టుకునే సందర్భాలు, పరిస్థితులు, సన్నివేశాలు, సీన్స్ ఇవన్నీ నిత్యకృత్యం అయిపోయినాయి. ఏడవైనా ఇవే కనబడతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. congress నాయకులకు congress నాయకులకే పడతలేదు, congress నాయకులకు congress నాయకులకే ప్రోటోకాల్ ఇష్యూలు వస్తున్నాయి, congress నాయకులకు congress నాయకులకే తన్నుకోను మోపైతారు, కొట్టుకొని మోపైతారు, ఒకలంటే ఒకరికి పడకుండా అయితా ఉన్నది. రైట్, మొన్న సిద్దిపేటలో ఇట్లాంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎప్పటికీ ఇట్లాంటి పరిస్థితి ఒకటి కనబడతా ఉన్నది సిద్దిపేటలో. సిద్దిపేట congress ఇగురు పెడుతుంది, సిద్దిపేటలో congress మీదికి లేస్తుంది, అట్లా ఇట్లా అని అంటారు. కానీ మైనంపల్లి హనుమంతరావు వేరే congress నాయకులను, ఎందుకంటే బీఆర్ఎస్ నాయకులను కొట్టుడు తట్టుకునుడు వాళ్ళతో అయితలేదు కాబట్టి కొట్టుడు అనేది congress నాయకుల నుంచో మొదలు పెడతామని చెప్పేసి మైనంపల్లి హనుమంతరావు తూంకుంట నర్సారెడ్డిని, లేకపోతే ఇటు పోతే మొన్నటిదాకున్న చక్రధర్ గౌడ్ను వీళ్ళందరినీ ఇబ్బంది పెడతా ఉన్నాడు అన్న నేపథ్యంలో చక్రధర్ గౌడ్ రాజీనామా చేసిరు. తర్వాత 15 ఆగస్టు రోజు గజ్వెల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి, congress ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి పోయిండు. ఈ పోయిన క్రమంలో పోయిన దానికంటే ముందుగాల gaddam vivek venkat swamy వస్తే అక్కడ స్వాగతం పలికే క్రమంలో తూంకుంట నర్సారెడ్డి ఒక దళిత వ్యక్తి మీద చేయి చేసుకున్నారు అనే నెపంతోని, నెపం కాదు చేయి చేసుకున్నారట, ఇది మొత్తం అట్లా వైరల్ చేసిండ్రు. అయితే తర్వాత ఏమైంది, 15 ఆగస్టు నాడు పోతే తూంకుంట నర్సారెడ్డిని తరిమి తరిమి ఉరికిచ్చిర్రు, కార్లల్లా తరిమేసిర్రు, అక్కడ ఉండకుండా తరిమేసిర్రు. ఇది congress నాయకులకు congress నాయకులకు అయిన లొల్లే. అంతకుముందు జూబ్లీ హిల్స్లో గడ్డం వివేక వెంకటస్వామిని నిలదీసిండ్రు ప్రజలు. ఇప్పుడు జూబ్లీ హిల్స్కు సంబంధించిన వార్తనే ఒకటి పట్టుకొని వచ్చిన ఈ ponnam prabhakar మంత్రుల ముంగట్నే, ponnam prabhakar gaddam vivek venkat swamy ముంగట్నే congress నాయకులు, ఇరు వర్గాలుగా ఉన్న congress నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కోడిగుడ్లు టమాటాలతో దాడి చేసుకున్నారు. మరి ఈ దాడికి గల కారణాలు ఏంది, ఎందుకు కొట్టుకున్నారు అనేది ఒకసారి మనం చూసినట్లయితే జూబ్లీహిల్స్లో congress బూత్ కమిటీల సమావేశంలో బూత్ కమిటీలు వేసే కార్యక్రమం అది. ఈ బూత్ కమిటీల సమావేశం ఏదైతే ఉన్నదో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో ఎవరు ఈయన పేరు కార్పొరేటర్ ఎవరైతే ఉంటారో సిఎన్ రెడ్డిని సమావేశంలోకి అనుమతించలే congress నేతలు. సిఎన్ రెడ్డి ఎవరైతే ఉంటారో గతంలో బీఆర్ఎస్లో ఉండే తర్వాత congress పార్టీలకు జాయిన్ అయినరు. మంత్రి ponnam prabhakar వివేక్ ముందే రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డిపై దాడికి యత్నం, కోడిగుడ్లు టమాటాలు విసిరిన రహమత్ నగర్ congress ఇన్ఛార్జ్ bahavani shankar వర్గీయులు బీఆర్ఎస్ నుంచి చేరిన సిఎన్ రెడ్డి పాత congress నేతలను కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేసుకున్నారు. ఈ సిఎన్ రెడ్డి ఏం చేస్తా ఉన్నారట, పాత congress నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారట. ఈ బూత్ కమిటీల సమావేశంలో ఈ ఏదైతే ఈ కోపం ఏవైతే ఉన్నాయో, ఈ కొట్లాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటపడ్డాయి. ponnam prabhakar కానీ gaddam vivek venkat swamy కానీ ఏం చేయలేకపోయిండ్రు అక్కడ.
Rahmat Nagar Congress corporator cn Reddy మీద అవతల పక్క వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కోడిగుడ్లు టమాటాలతో దాడి చేసిరట. ఈ కోడిగుడ్లు టమాటాలతో దాడి చేసే వరకు లొల్లి ముదిరింది. ఈ ముదిరే వరకు ఏమైంది, ఇక అటు తోసుకును ఇటు తోసుకునుడు ఉంటది కదా ఈ కథ. మంత్రి ponnam prabhakar అన్నే ఉన్నాడు, వివేకాన్నే ఉన్నాడు. కార్పొరేటర్ సిఎన్ రెడ్డిని సమావేశంలోకి, ఈ బూత్ కమిటీ సమావేశం ఏదైతే ఉన్నదో ఈ సమావేశంలోకి ఆహ్వానించలే, రానియలేనన్నట్టు. వాళ్ళు ఇక్కడికి వస్తామని చెప్పేస్తే ఆ సుముఖత వ్యక్తం చేయలే, వాళ్ళు రావద్దు అని చెప్పేసి రహమత్ నగర్ congress ఇన్ఛార్జ్ bahavani shankar వర్గీయులు ఏం చేసిర్రంటే ఈ సిఎన్ రెడ్డి మీద టమాటాలు కోడిగుడ్లతోనే దాడి చేసిర్రట. దానికి సంబంధించిన వీడియో ఇది, ఒకసారి చూడుర్రి మీరు. ఏమైనా ఒడిసేటట్టున్నదా ఈ లొల్లి, ఒడిసేటట్టున్నదా ఈ కొట్లాట?
ఒక్క మాట ఈ వేదిక.
రైట్, ఈ కథ ఉన్నది congress లో. ఇది jubilee hills, Jubilee hills లోనే ఇట్లాంటి లొల్లులు నిత్యకృత్యం అయిపోయినాయి. మొన్న gaddam vivek venkat swamy పోతే నిలదీసిరు jubilee hills జనం. ఇక వీళ్ళు ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తేనట congress నిలబడుతుంది, congress పోటీ చేస్తుంది, congress గెలుస్తుంది అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ లొల్లులు చక్కబెట్టురు సార్లు ముందుగాల్లా. Rahmat Nagar CN Reddy corporator, Rahmat Nagar corporator CN Reddy వస్తానట. అక్కడ రహమత్ నగర్ congress ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో ఆ ఇన్ఛార్జ్కు సంబంధించిన వర్గీయులు, ఆ వర్గీయులు ఈ సిఎన్ రెడ్డి వర్గీయుల మీద కోడిగుడ్లతోని దాడి చేసుడు, టమాటాలతోని దాడి చేసుడు. ఎందుకంటే ఈ బూత్ కమిటీ సమావేశానికి సిఎన్ రెడ్డి రావద్దు. ఎందుకు రావద్దు అని అంటే పాత congress నాయకుల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడట, ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడట కార్పొరేటర్ సిఎన్ రెడ్డి. మొత్తం మీద ఈ కథ అయింది, ఈ తతంగం అయింది. రాష్ట్ర వ్యాప్తంగా congress వాళ్ళు congress వాళ్ళు కొట్టుకునుడు, congress వాళ్ళు congress వాళ్ళే తన్నుకునుడు ఎక్కువైపోయింది. అది ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే jubilee hills లో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఆ బై ఎలక్షన్ల ముంగట్నే ఇట్లాంటి ముచ్చట్లు, ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుడు ఇంకా congress కి ఇంకా దెబ్బనే తప్ప, ఇంకా మైనసే తప్ప, ఇంకా వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ఇట్లాంటి లొల్లులు అయితే ఇంకా దెబ్బనే తప్ప ఇంకోటి లేదని చెప్పేసి ఈ ముచ్చట చూసిన వాళ్ళందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక వీళ్ళ లొల్లులు వీళ్ళ కొట్లాటలకే సరిపోతలేదు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏం పట్టించుకుంటారు, ఇక వీళ్ళు చేయాల్సిన పనులు ఏం చేస్తారు చెప్పు రొల్లా అని చెప్పేసి చెవులు కొరుక్కుంటారట పబ్లిక్.